Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి ఎన్నో కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము మరియు ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. చిట్ట చివరకు ఎలాగైతేనే నా బాబా వచ్చారు. ఏ సందర్భంలో ఎవరు ఈ మాటలు అన్నారో అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
డాక్టర్ పిఎస్ఆర్ స్వామి పెద్ద కొడుకు 10 సంవత్సరాల కుర్రవాడు చనిపోయాడు. కానీ తండ్రి ఇంకా తన కొడుకు బ్రతికే ఉన్నాడని అనుకుంటున్నాడు. పిల్లాడి నోట్లో మందులన్నీ కుమ్మరిస్తున్నాడు. అవి లోపలకు పోవడం లేదు. పిల్లాడిని కుదిపేస్తున్నాడు, అరుస్తున్నాడు, మింగు మింగు అంటూ కేకలు పెడుతున్నాడు. నోరు తెరిచే ఉంది. నోరు చూద్దామని ఎంత ప్రయత్నించినా సాధ్యం కావడం లేదు. ఇంకా ఆ బాధను తట్టుకోలేక స్వామి తన భార్యను పిలిచి, ఇంట్లో ఉన్న బాబా ఫోటోను తీసివేసి పెంటకుప్ప మీద పడై అని ఆజ్ఞాపించాడు. ఆధ్యాత్మికంగా ఉండవలసిన సహనశక్తిని సంపూర్ణంగా కోల్పోయిన పరిస్థితి చేరుకున్నాడు. చాలా కర్కశ ధోరణితో భార్యను పిలిచి అడుగుతున్నాడు, నాకు భోజనం వండావా లేదా? వీడైతే ఎలాగో చచ్చిపోయాడు, నేను కూడా భోజనం తినకుండా వీడితో పాటు చావలేను. ఆ మాటలు విన్న ఆమె, చిన్నపిల్లల కోసం వండి ఉంచాను, మీకు కావలిస్తే పోయి మీరే వడ్డించుకుని తినండి అంది. స్వామి ఇంట్లోకి వెళ్ళి కంచం నిండా అన్నం పెట్టుకుని వచ్చి పిల్లాడి ముందు చాలాసేపు కూర్చున్నాడు. అప్పుడు తనలో తాను ఇలా అనుకుంటున్నాడు, నువ్విప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు? నీ పెద్ద కొడుకు చచ్చిపోయాడు, నువ్వు ఇంత నీచంగా ప్రవర్తిద్దామనుకుంటున్నావా అని అతని మూర్ఖత్వానికి అతడే ఆశ్చర్యపోయి పిల్లాడు పడుకున్న మంచం వైపుగా చూశాడు. కళ్లకు మాయ చిమ్మినట్లయింది. బాబా స్వరూపం కనబడింది. తన దగ్గర ఉన్న ఫోటోలో ఉన్నట్లుగానే చేతిలో భిక్షపాత్ర పట్టుకుని గేటు దగ్గర నిలబడి ఉన్నారు. చిరిగిపోయిన కఫిని కట్టుకున్నారు. తలకి ఒక గుడ్డ చుట్టుకున్నారు. భుజానికి జోలి తగిలించుకున్నారు. అది చూసి స్వామి భార్యను కసురుతున్నాడు, చూడు బయట ఎవరో వచ్చారో. అతడి ఆదుర్దా గమనించిన ఆమె బయటకు పరిగెట్టింది. ఎంతో ప్రేమ నిండిన కంఠంతో, చిట్ట చివరకు ఎలాగైతేనే నా బాబా వచ్చారు అని అలిచింది. స్వామికి ఇప్పుడు అర్థమైంది, వచ్చింది బాబాయే. అయితే బాబా మనల్ని వదిలిపెట్టలేదు. అతడి హృదయమంతా కృతజ్ఞతాభావంతో నిండిపోయింది. ఆఖరి క్షణంలో బాబా రావడం, తనని ఆదుకోవడం, తనింకా చేతిలోని అన్నాన్ని పాడు చేయకుండా ఉంచడం విచిత్రంగా తోచింది. ఎంతో భక్తితో తన చేతిలోని భోజనాన్ని పాత్రతో సహా బాబా జోలిలో వేశాడు. బాబా భిక్షను స్వీకరించి వెళ్ళిపోయారు. స్వామి తిరిగి ఇంటి లోపలికి వచ్చాడు. చచ్చిపోయాడు అనుకున్న కొడుకు కళ్ళు విప్పాడు. తండ్రిని చూసి, నాన్న, నాకు చాలా దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు పట్టుకురండి అన్నాడు. ఇదంతా మార్చి నెల 1944లో జరిగిన విషయం. అంటే బాబా మహాసమాధి చెందిన 26 సంవత్సరాల తర్వాత జరిగింది. ఇది శ్రీ సాయిలీలా పత్రిక నుండి గ్రహించబడింది. ఇంత అద్భుతమైన సాయిలీలతో కూడిన కథ విన్నారు కదా. వెంటనే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఎక్కువ మందికి షేర్ చేయండి. రేపు మళ్ళీ సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయిలీలతో కూడిన కథతో మీ ముందుంటాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.